తెలంగాణ విద్యాశాఖ పనితీరుపై శాసన మండలి చైర్మన్ గుత్తా సుఖేందర్ రెడ్డి అసంతృప్తి వ్యక్తం చేశారు మన ఊరు మనబడి పథకానికి మూడు వందల అరవై కోట్ల బకాయిలు పెండింగ్ లో ఉన్నాయి వాటిని వెంటనే చెల్లించాలని అసెంబ్లీ వేదికగా ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశారు తమ గ్రామం పాఠశాల గురించి ఒక సంవత్సరం నుండి చెబుతూనే ఉన్న పిల్లలు రోజు చెట్ల కింద కూర్చుంటున్నారని దీని గురించి సీఎం రేవంత్ రెడ్డి డిప్యూటీ సీఎం బట్టి విక్రమార్క చెప్పానని తెలిపారు ఈ సంవత్సరం మూడు లక్షల మందిని చేర్చుకుంటున్నామని చెబుతున్నారు కానీ ముప్పై వేల మందిని కూడా తెచ్చుకోలేదని లెక్కలు మాత్రమే చూపిస్తున్నారని అసహనం వ్యక్తం చేశారు దయచేసి మన ఊరు మనబడి పేమెంట్ చెల్లించాలని సూచించారు మన ఊరు మనబడి అనేటువంటి కార్యక్రమానికి ఇప్పటికీ మూడు వందల అరవై కోట్లు ఇవ్వాలి ఎగ్జాంపుల్ నా విలేజ్దే చెప్తున్నాను వాడు సగం పనిచేసి పెట్టాడు పిల్లలందా చెట్ల కింద కూర్చుంటున్నారు సధికార వేడ కూర్చోవాలి చెప్పండి నేను నా విలేజ్ విషయం ఇప్పటికి వన్ ఇయర్ నుంచి చెప్తా ఉన్నాను ఇక్కడ ప్రిన్సిపల్ సెక్రటరీ యోగితారాని గారు ఉన్నారు వారికి పర్సనల్ లెటర్ రాసినాను డిప్టీ సీఎం గారికి చెప్పినాను సీఎం గారికి చెప్పినాను మీరు ఇంత పేమెంట్ చేస్తున్నారు మూడు వందల అరవై కోట్లు ఊరు మనబడి చేసడం ఒక భాగం రెండు ఈ ప్రభుత్వం వచ్చినాక అమ్మ వచ్చినాక అమ్మ ఆదర్శ పాఠశాలను పెట్టినారు దాన్ని మీరు ఏం చేసినారు మైనింగ్ సెస్కు అటాచ్ చేసినారు ఆ మైనింగ్ సెస్ వచ్చిన దగ్గర అయితేనే కొత్త పేమెంట్లు ఇస్తున్నారు లేని దగ్గర అవి కూడా ఆగిపోయినటువంటి పరిస్థితున్నాయి కాబట్టి దీని మీద మనం ఫస్ట్ వాడు కూర్చునేదానికి రూము అవన్నీ ఉన్న వసతులు ఉంటే తర్వాత ఇప్పటికే మనకు గవర్నమెంట్ స్కూళ్ళల్లో డ్రాప్ అవుట్స్ ఎక్కువైపోయాయి మీరు మనం గతంలో చెప్పిన లెక్కల ప్రకారమే ట్వంటీ త్రీ ట్వంటీ ఫోర్ ట్వంటీ ఫైవ్లో పద్దెనిమిదిన్నర లక్షల మంది ప్రభుత్వ పాఠశాలలో ఉన్నారు ముప్పై ఆరు లక్షల మంది ప్రైవేట్ పాఠశాలలో ఉన్నారు ఈ సంవత్సరం మూడు లక్షల మంది చేర్చినామని చెప్పినారు కదా అది ఉత్తదే ముప్పై వేల మంది కూడా కొత్తగా చేర్చుకోలేదు లెక్కలు మాత్రం పంపిస్తున్నారు దయచేసి ఈ మన ఊరు మనబడికి సంబంధించిన పేమెంట్స్ కూడా చిన్న చిన్న కాంట్రాక్టర్లు ఎందుకనంటే విద్యా కమిటీ చైర్మన్ వాడు మూడేళ్ల కింద అప్పు తెచ్చి కడితే మీకు చెప్తున్నాను మా ఊరిలో పంతొమ్మిది లక్షలు ఇరవై లక్షలు బాకీ వాడు బాధపడలేక నేను ఐదు లక్షలు ఇచ్చినాను వానికి అదే ఈ బిల్లు వచ్చిందాన్ని మళ్ళీ నాకు బాపత్ తెచ్చియమని ఇటువంటి పరిస్థితి ఉన్నది దిస్ ఇస్ యాంకర్ రవి హాయ్ హాయ్ అండి నేను మీ రామప్రసాద్ ఇట్స్ మీ మాధవి లత హలో అండి నేను మీ సుధీర్ హాయ్ హలో నేను శ్రీ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు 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 పబ్లిక్ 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 టాక్ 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 టీవీ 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 ప్లీజ్ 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 సబ్స్క్రైబ్ సబ్స్క్రైబ్ సబ్స్క్రైబ్